మరి ఇంకా దయగలిగినటువంటి దేవుడు, వాత్సల్యత కలిగినటువంటి దేవుడు కాబట్టి, కృప కలిగిన దేవుడు కాబట్టి మనము నిర్మూలం కానటువంటి వారముగా ఉన్నాము. Praise Lord. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచింది కనుక మన నిర్మూలం కాకుండా ఉన్నారు. అనుదినము 23వ వచనం, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అనుదినము నూతనముగా మన మీద అంట ఆయనకి వాత్సల్యత పుట్టుచున్నది. కాబట్టి నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించే వారి ఎడల ఆయన దయాళుడు. Praise Lord, hallelujah. ఆయన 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 యందు తన్ను ఆశ్రయించే వారి ఎడల యెహోవా దయాళుడు. తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టే మంచిది. కాబట్టి ఇప్పుడు దేని బిడ్డలారా, మనము ఆయన్ని ఆశ్రయించేవారు, ఆయన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు ఆయన వారి పట్ల దయ చూపించే దేవుడు, మరి కరుణావాత్సల్యత కలిగిన దేవుడు. కనుక మనం రక్షణ కొరకంట ఓపికతో కనిపెట్టేవట మంచిదంట. రక్షణ కొరకు మనము ఓపికతో కనిపెట్టాలంట. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. గనుక అతడు ఒంటరిగా కూర్చండి మౌనముగా ఉండవలెను. నిరీక్షణ ఆధారం కలుగునేమో అని అతడు బూడిదలో మూతి పెట్టుకొనవలెను. అతడు తన్ను కొట్టువాని తట్టు తన చెంపను తిప్పవలెను. అతడు నిందతో నింపబడవలెను. ప్రభువు సర్వకాలం విడనాడు. ఆయన బాధ పెట్టిన తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. Praise Lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మనకి దేవుడు బైబిల్ సెలవిస్తుంది ఇక్కడ, యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు. యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు. యవన కాలము అంటే ఇప్పుడు దేని బిడ్డలారా, ఇప్పుడు మామూలుగా అందరూ ఏం చేస్తుంటారంటే, మామూలుగా అంతా అయిపోయిన తర్వాత, అయితే దెయ్యం పట్టినప్పుడు, రోగం వచ్చినప్పుడు, లేకపోతే యవన ప్రాయంలో అంతా ఎంజాయ్ చేసి తిను తాగు సుఖించు ప్రాణమా అని అంతా ఎంజాయ్ చేసి మంచి భోగాలు అనుభవించిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే, యవన ప్రాయం అంతా అయిపోయిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలంట, అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే. అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే. మరొక వాక్యం చదువుకుందాం మనం. విలాప వాక్యములు 2వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. విలాప వాక్యములు 2వ అధ్యాయం. నీవు లేచి రేయి మొదటి మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసి పిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలగొనివారు మూర్ఛిల్లుచున్నారు. చాలండి, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చూడండి ఇప్పుడు ఇదేం పెట్టారు ఇక్కడ, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నువ్వు లేచి అంటే బాగా అర్థం చేసుకోండి. లేచి రేయి మొదటి జామున, ఎప్పుడు మొదటి జాము అంటే అసలు చెప్పండి. ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతా, దీంట్లో చాలా ప్రశ్నలు అడుగుతుంటారు, మీరే చెప్పాలి. రేయి మొదటి జాము అంటే ఏ టైమా? జాముకి ఎన్ని గంటలా? ఒక జాము అంటే ఎన్ని గంటలా ఏమండి? ప్రభువా నీకు స్తోత్రం, హల్లెలూయా. ఒక జాముకి 3 గంటలు అన్నమాట. ఒక జాముకి ఎన్ని గంటలు? 3 గంటలు. అంటే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటలకు ఒక జాము, 4 జాములు మొత్తం. క్రొత్త నిబంధనలో 3 జాములు, పాత నిబంధనలో 3 జాములు ఉన్నాయి. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత 4వ జాము అనేది కూడా ప్రారంభించబడింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి జామున లేచి అంటే ఎక్కడి నుంచి లేయాలా? ఏమా నిద్రలో నుంచా? మొదటి జాములో మనం నిద్రపోతుంటామా? 6 గంటలకే నిద్రపోం కదా. ఆత్మీయంగా నిద్రపోతుంటే లేచి, నువ్వు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. నీళ్లు కుమ్మరించినట్లు, మొరపెట్టం కూడా ఎట్లా అంట? నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమును కుమ్మరించుము. అంటే ప్రియదేని బిడ్డలారా, నీళ్లు కుమ్మరించడం అంటే అర్థమైంది? హృదయాన్ని కుమ్మరించడం అంటే ఏంటి అర్థం? ప్రార్థన చేయమని అర్థము. Praise lord, hallelujah. ప్రార్థన చేయమని. సో ఇంకా ఇక్కడ ప్రియదేని బిడ్డలారా, యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలంట. ఆ బాధ్యత ఎవరు అప్పగించారంట? యెహోవాయే మోపాడంట. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలంటే, యవ్వన ప్రాయములో శరీర ఇచ్చల్ని చంపుకొని, ప్రియదేని బిడ్డలారా, శరీర కోరికల్ని త్యజించి దేవునికి నీ జీవితాన్ని సమర్పించి నువ్వేం చేయాలంటే, ఆత్మీయ స్థితిలో నిద్రపోతుంటే ఆ స్థితిలో నుంచి లేచంట రేయి మొదటి జామున మొరపెట్టాలంట. వేటి కోసం మొరపెట్టాలంటే ఇక్కడ అది కూడా మొరపెట్టడం, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించుము. ఎట్లాగంటే, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. నీ పసిపిల్లల ప్రాణం కొరకు. పసిపిల్లలంటే ప్రియదేని బిడ్డలారా, ఇప్పుడు మామూలుగా ఇక్కడ కొంతమంది చక్కని చిన్న బిడ్డలు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు కాదు కానీ స్పిరిచువల్ మెచ్యూరిటీ లేనటువంటి వాళ్ళు. అంటే తెలుగులో దాని అర్థం ఏంటి? స్పిరిచువల్ మెచ్యూరిటీ లేనటువంటి వాళ్ళు తెలుగు పండిట్టు ఎవరన్నా ఉంటే చెప్పండి. ఆత్మీయ పరిపక్వత లేనటువంటి వాళ్ళు, ఆత్మీయ పరిపక్వత లేనటువంటి వాళ్ళ కోసం, పసిపిల్లలే కాదు, అంటే వాళ్ళు అంటే ఆత్మీయ జ్ఞానం లేకపోతే ప్రియదేని బిడ్డలారా, వాళ్ళు ఎవరితో సమానము? పసిపిల్లలతో సమానం. వాళ్ళకి ఏం తెలియదండి అసలు, వాళ్ళకి ఏం తెలియదండి అంటారు. సో అదేవిధంగా వాళ్ళ కొరకట మనమంట, నీ పసిపిల్ల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. అంటే చేతులు ఎత్తుట దేనికి సాదృశ్యం అంటే ప్రియదేని బిడ్డల, చేతులు ఎత్తటం అంటే అసలు చేతులు ఎత్తి ఎందుకు మనం ఆరాధన చేస్తాం అసలు ఆలోచన గత దినాల్లో కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చేతులు ఎత్తుట సాయంకాల నైవేద్యములే ఉంటుందంట. చేతులెత్తుట సాయంకాల నైవేద్యములే ఉంటుందంట. ఖాళీ హస్తాలతో దిక్కులేని పరిస్థితుల మధ్యలో ఇప్పుడు నువ్వు చేతులు ఎవరి వైపు ఎత్తావు? ఆయన వైపు ఎత్తావు. Praise lord, hallelujah. ఏమి ఆధారం లేని పరిస్థితుల మధ్యలో, దిక్కు తోచని పరిస్థితుల మధ్యలో దేవా నీవే నాకు దిక్కు నాయన అని చెప్పి ఖాళీ హస్తాలతో ఆయన వైపు చూడటం, ఆయన స్తుతించటమే. Praise lord, hallelujah, hallelujah. కాబట్టి నీ పసిపిల్ల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము.
మీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ఎందుకంటే వాళ్ళు రక్షించబడాలి కాబట్టి. ఎవరు ఎత్తబడాలంటే కృపచేత మనం రక్షించబడ్డాం, విశ్వాసము చేత కృపచేత మనం రక్షించబడ్డాం. మీరు నిర్మూలము కాకున్నవారు అని ఆయన వాక్యం సెలవిస్తుంది. దేని చేత అంటే ఆయన కృపచేత మాత్రమే. అవునా కదా? మనకున్న ఆస్తిపాస్తులను బట్టా, లేకపోతే మనకున్న బిల్డింగ్ని బట్టా, లేకపోతే మనకున్న ఆరోగ్యాన్ని బట్టా, లేకపోతే మనకున్న అందసందాలను బట్టా? కానే కాదు. ఆయన కృపచేత విశ్వాసం చేతనే మనం రక్షించబడ్డాము. Praise Lord, hallelujah, hallelujah. ప్రియదేని బిడ్డలారా, ఆయన కృప లేకపోతే ప్రియదేని బిడ్డలారా, ఆయన గాలి పీల్చుకుంటే చనిపోతాను భయం వేస్తుందంట. గాలి పీల్చుకుంటే గాలి తగిలితే చనిపోతాను భయం వేస్తుందంట. అర్థమవుతుందా మీకు? Praise Lord, hallelujah. ఈ గాలి తగిలితే దేవుడంట ఆయన ధనాగారం నుంచి వచ్చే గాలి చేత మనం పీల్చుకుంటున్నాం. Praise Lord, hallelujah. మనం అతిశయించేదానికి ఏమీ లేదు ప్రియదేని బిడ్డలారా, అతిశయించేదానికి మనలో ఏమీ లేదు. కాబట్టి ఆయన కృపచేతనే మనం రక్షించబడ్డాము. ఆయన కృపచేత మీరు నిర్మూలం కాకుండా ఉన్నారని ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు యవన ప్రాయంలో పిలుచుకున్నాడు కాబట్టి, ఆయన కాడి మోస్తానికి దేవుడు నిన్ను బాధ్యత ఇచ్చాడు కాబట్టి, ఇప్పుడు నువ్వేం చేయాలంటే, నీవు లేచి రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించుము. ఎవరి కోసం, దేనికోసం అంటే నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. Praise Lord, hallelujah, hallelujah. ప్రతి వీధి మొగను ఆకలుగొని వారు మూర్ఛిల్లుచున్నారు. అంటే ఏంటంటే ఇది ప్రియదేని బిడ్డలారా, ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారంటే అనేక మందికి దేవుని సువార్త అందక, దేవుని వాక్యము తెలియక, ఆత్మీయ ఆహారం, బలమైనటువంటి ఆహారం లేక, ఈ ఆహారం ఉంది, మూడు పూట్ల ఈ ఆహారం ఉంది, కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, కొంతమంది తింటున్నా కానీ ఉన్నా కానీ వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే మూర్ఛిల్లిపోయిన స్థితిలో ఉన్నారు, కనబడుతున్నారు. కాబట్టి ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. వాళ్ళ కోసం మనం ఏం చేయాలంటే పాటుపడాలి, ప్రయాసపడాలి. వాళ్ళ కొరకు మనం చేతులెత్తి ప్రార్థన చేసిన వాళ్ళమైతే దేవుడు వాళ్ళని కాపాడుతాడు, రక్షిస్తాడు. అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరైనా రక్షించబడడానికి మనం దోహదపడిన వారం అవుతాం. Praise Lord, hallelujah, hallelujah. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి మరొక మాట, కీర్తనల గ్రంథము 92వ అధ్యాయము 6వ వచనము 7వ వచనం చదువుదాం. చదవండి.
6వ వచనము 7వ వచనం చదువుకున్నాం. కీర్తనల గ్రంథము 92 అధ్యాయము 6, 7. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. Praise Lord, hallelujah. అయితే కొంతమంది వివేచరించరంట, కొంతమంది గ్రహించరంట. అయితే వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు నిత్య నాశనానికంట. వాళ్ళు దేనికంట? నిత్య నాశనంలో నుంచి నువ్వు తప్పించేదానికి నీ పసిల పిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఎత్తి వాళ్ళ కొరకు ఏం చేయాలంటే నువ్వు ప్రార్థన చేయాలంట. అప్పుడు నువ్వేం చేస్తావంటే వాళ్ళు నిర్మూలం కాకుండా, ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు నాశనమైపోకుండా వాళ్ళు ఏమవుతారంటే వాళ్ళు కాపాడబడతారు. Praise Lord, hallelujah. అవివేకులు ఏమవుతారంట? ఏమిటమ్మా? అవివేకులు వివేచింపరంట. తర్వాత పశుప్రాయులు వాటిని గ్రహింపరంట, వివేచరింపరంట. అవివేకులు వివేచరింపరంట, పశుప్రాయులు గ్రహింపరంట. ఎందుకంటే వారు నిత్యనాశనానికి. అయితే దేవుని కృప పొందుకున్నటువంటి నీవు నిర్మూలమయ్యేదానికి కాదు, నిర్మూలం కాకుండా కాపాడబడేదానికి. Praise Lord, hallelujah. ఆయన కృపను పొందుకున్నావు నువ్వు. Praise Lord, hallelujah. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరొక మాట చదువుకో. 10వ వచనం కూడా చదవండి. అందులోని గురుపోతు కొమ్ము వలె. Praise the lord, hallelujah. దావీదు అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృపను పొందుకున్నటువంటి ప్రియ దేవుని బిడ్డ, ఆయన కృపను పొందుకున్నటువంటి పాత నిబంధనలో కృప అనేటువంటి పదం ఉంది, కానీ క్రొత్త నిబంధనలకు వస్తే ఆ కృపకున్నటువంటి అర్థాన్ని మనం అనుభవిస్తాం. అయితే ఇక్కడ గురుపోతు కొమ్ము వల్లే ఆ కొమ్మును పైకెత్తితివి. Praise Lord. ఎవరికంటే కొమ్మును పైకెత్తుతాడంటే కృపను ప్రియ దేవుని బిడ్డ, కృపను ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో, కృపను ఎవరైతే ఆశ్రయిస్తారో, కృప ఎవరి పట్ల అయితే జాలి పడుతుందో, కృప ఎవరి పట్ల అయితే కనికిరి పడుతుందో వాళ్ళ కొమ్మునంట ఆయన ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. Praise Lord, hallelujah, hallelujah. అయితే ప్రియ దేవుని బిడ్డ, మరొక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథము 92వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. వారంట దేవుని కృపను పొందుకున్న వాళ్ళు, దేవుని కృపను ఆశ్రయించినటువంటి వారు, దేవుని కృపచేత వాళ్ళు దయ పొందుకున్నటువంటి వారంట. ప్రియ దేవుని బిడ్డ చదవండి. వాళ్ళు ముసలతనమందు చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. Praise Lord, hallelujah. వారంట ముసలతనమందంట ప్రియదేని బిడ్డలారా ఎలా ఉంటారంట?
చిగురు పెట్టుదురు. చిగురు చిగురు. ప్రియమైన బిడ్డలారా, అంటే ముసలతనమందు చిగురు పెట్టుదురంట. ఇంకా చెప్పాలంటే కొన్ని ఆలోచనలు వస్తున్నాయి కానీ మళ్ళా టాపిక్ బయటికి వెళ్ళిపోతాను కాబట్టి, ముసలతనమందు చిగురు పెట్టుదురంట. సారమ వెదజల్లి పచ్చగా ఉంటారంట వాళ్ళు. సారమ వెదజల్లి పచ్చగా ఉంటారంట. ఎవరు వీళ్ళంటే ప్రియమైన బిడ్డలారా, ప్రతిరోజు ఆ ప్రతి ఉదయాన ఆయన కృపచే తృప్తి పొంది నూతన తైలంతో నింపబడి, ప్రియమైన బిడ్డలారా, క్రొత్త తైలంతో ఎవరైతే నింపబడతారో, చూడండి 92:10 ఉందా? చదువుకున్నామా? చదువుకోలేదు. 10 చదవండి. పైకెత్తితివి క్రొత్త తైలముతో. ఆమేన్, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. క్రొత్త తైలముతో ప్రతిరోజు ఒక నూతన తైలాభిషేకముతో నువ్వు నింపబడినప్పుడు ప్రియమైన బిడ్డ, నీవంట ముసలతనమందు చిగురు పెట్టుదువంట, సారమ వెదజల్లి పచ్చగా ఉంటావంట. Praise lord, hallelujah. ఎప్పుడు పచ్చగా ఉంటావంటే ప్రియమైన బిడ్డ, నీవు మందిరములో నాటబడాలి. చాలా విషయాలు దాంట్లో రాయబడ్డాయి కానీ అయినా రాసుకోరాలేదు నేను. మందిరములోనంట నాటబడాలంట. మందిరములోనంట బలిపీఠం నుంచి ఒక నది ప్రవహిస్తుందంట. అలనాడు మరి ఆదికాండములు ఏ విధంగా ఒక నది చీలి 4 శాఖలై ఆ నది ఎక్కడ ప్రవహిస్తుందో సమస్తం బ్రతికాయో, ఇక్కడ బలిపీఠం మీద నుంచి ఒక నది ప్రవహించినప్పుడు, ఒక జీవజల నది ప్రవహించినప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆ సారాన్ని, ఆ నీటిని ఏ చెట్టు అయితే పీల్చుకుంటుందో, ఏ చెట్టు అయితే ఆ నీటిని తాగుతుందో ప్రియమైన బిడ్డలారా, ఆ చెట్టు అంతా ముసలతనమందు చిగురిస్తారంట. సారము వెదజల్లి పచ్చగా నొందురు. Praise lord, hallelujah. వాళ్ళంట మందిర ఆవరణములో వర్ధిల్లుతారంట. Praise lord, hallelujah. అరే ఆ పాట పాడాలంది ఎవరికైనా పాటలు పుస్తకుంటే అందులోకి ఏమండి, వర్ధిల్లెదము మన దేవుని మందిర మందు నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిర అందు నాటబడిన వారమై నీతిమంతులమై మూవవేయుదుము యేసు రక్తములోనే జయము మనకు జయమే. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేళ్ళు కలవు. యెహోవా మందిరావరణము ఎన్నెన్నో మేళ్ళు కలవు. ఆయన సన్నిధిలోనే నిలచి అనుభవింతుము ప్రతి మేలు. వర్ధిల్లెదము మన దేవుని మందిర మందు నాటబడిన వారమై. యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ కలదు. యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ కలదు. ఆయన సముఖములోనే నిలచి పొందెదము శాశ్వత కృపను. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై. నీతిమంతులమై మూవవేయుదుము. నీతిమంతులమై మూవవేయుదుము. యేసు రక్తం జయము మనకు జయమే. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. పరిశుద్ధాత్ముని అభిషేకములు ఎంతో ఆదరణ కలదు. పరిశుద్ధాత్ముని అభిషేకములు ఎంతో ఆదరణ కలదు.
ఆయన మహిమైశ్వర్యము మన దుఃఖము సంతోషము మార్చెను. ఆయన మహిమైశ్వర్యము మన దుఃఖము సంతోషముగా మార్చెను. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై నీతిమంతులమై మూవవేయుదుము యేసు రక్తములోనే జయము మనకు జయమే. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. Praise the lord, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మరి ఎవరైతే దేవుని కృపను ఆశ్రయించి దేవుని కృపలో రక్షించబడి ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తుంటారో వాళ్ళు దేవుని మందిరంలో ఎప్పుడు వర్ధిల్లుతూ ఉంటారంట. Praise the lord, hallelujah, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 92వ కీర్తన 1, 2, 3 వచనాలు ఏం చేశారు వాళ్ళు చూడండి. రక్షించబడినటువంటి వాళ్ళు ఏం చేశారు చదువుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల. Praise the lord, హల్లెలూయా. ఎప్పుడు ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ ఉండాలండి, ఆయన మహింపరుస్తూ. రక్షించబడినటువంటి నీవు రక్షణలో కొనసాగాలంటే, నేను రక్షించబడ్డాను, బాప్తిసం పొందాను, దేవుని ఆత్మను పొందుకున్నానంటే సరిపోదు. రక్షించబడినటువంటి నీవు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఈ నోటి గుండా ఏం చేయాలంటే యథార్థవంతులు స్తుతించుట శోభస్కరము. ఎప్పుడు.